దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ దినవృత్తాంతములు ఇరవయవ అధ్యాయము పన్నెండవ వచనము చదువుకొని ప్రార్థన చేసుకు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను. పదమూడవ వచనం కూడా, యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలబడిరి. ఎంత అద్భుతమో చూడండి. ఇక్కడ వీరికి ఒక శ్రమ వచ్చింది. ఏంటి ఆ శ్రమ అంటే, మూడు దేశాల వారు దండెత్తి వచ్చారు. తర్వాత మరో దేశం కూడా వచ్చినట్టుగా మనకి ఇక్కడ వాక్యము తెలియపరుస్తుంది. నాలుగు దేశాల వారు దండెత్తి వస్తే ఒక్క దేశం తట్టుకోగలుగుతుందా? ఒక్క మనిషి మీదకి నలుగురు వచ్చినప్పుడు ఒక్క మనిషి తట్టుకోలేడు. అలాగనే ఇలా వచ్చినప్పుడు యెహోషాపాతు దేవుని సన్నిధికి రాగలిగాడు. రాజైన దేశాన్ని పరిపాలన చేస్తున్న రాజు దేవుని సన్నిధికి వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు. అలాగే వారు యూదా వారును ఇశ్రాయేలు వారును దేవుని సన్నిధికి రమ్మని వారిని హెచ్చరిక చేశాడు. చేసిన తర్వాత వారు వచ్చారు. వారు వచ్చి ఏం చేస్తారంటే యెహోవా సన్నిధిని నిలబడిరి. నిజంగా దేవుని సన్నిధిని మనం నిలబడుతున్నప్పుడు దేవుని దగ్గర మనకేముందంటే బలము ఉన్నదని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. దేవుని సన్నిధికి ఎప్పుడైతే వస్తావో ఆయన సన్నిధిలో ఏముందంటే బలము ఉన్నది అని మనకు పరిశుద్ధమైన గ్రంథము తెలియపరుస్తూ ఉంది. ఆ బలాన్ని ఏమవుతుందంటే నీవు నేను పొందుకుంటాం. దేవుని యొక్క బలాన్ని మనం పొందుకుంటామని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో నీవు నేను ఉన్నాం. ఈ అంత్య దినాల్లో, ఈ చివరి దినాల్లో ఉంటున్న మన ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత మన మీద ఉండాలంటే ఖచ్చితంగా ఆయన వాక్యము ఈ రీతిగా రాయబడింది. ఆయన సన్నిధిలో మీరు నిలబడండి. ఆయన సన్నిధిలో మీరుంటే దేవుడు ఖచ్చితంగా ఆయన బలాన్ని, శక్తిని మనకు అనుగ్రహిస్తాడని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు దేవుని సన్ని నిలబడి ఏమని మాట్లాడుతుర్రో మనం చూద్దాం. పన్నెండవ వచనం చూడు, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు? మూడు విషయాలు దేవుని అడుగుతున్నారు.
యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు అంటున్నారు. దేవుణ్ణి అడుగుతున్నారు వారు, యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు అని మొట్టమొదటి మాట్లాడుతున్నాడు. రెండవది ఏం చెప్తారంటే, ఏమి చేయుటకును మాకు తోచది ప్రభా అని మాట్లాడుతున్నారు. నిజమే, ఏమి చేయాలన్నా కూడా మాకు తోచదు. ఎందుకంటే కొన్నిసార్లు పరిస్థితులు తారుమారవుతున్నప్పుడు, పరిస్థితులు మనల్ని చేదాటిపోయినప్పుడు కొన్నిసార్లు ఏం చేయాలో మనకు తోచదు. కొన్నిసార్లు మన శరీరంలో చూడండి, మన ఆరోగ్యము మనకు సహకరించినప్పుడు ఏం చేయాలో తోచదు. డబ్బు ఉంది కానీ, డాక్టర్స్ ఉన్నారు కానీ ఏం చేయాలనో తోచట్లేదు. ఆయన శరీరం సహకరించట్లేదు, ఆమె శరీరం సహకరించట్లేదు అని ఇంటివారు అంటారు. డాక్టర్స్ కూడా అంటారు, ఆయన మాట్లాడగలిగితే మేము ఏదైనా చేయగలము, ఆయన మాట్లాడకపోతే మేమేమి చేయగలము అంటారు. కానీ డాక్టర్లకు మించిన దేవుడు, మనుషులకు మించిన దేవుడు, ఆయన ఏదైనా చేయగలను నువ్వు విశ్వసిస్తే అద్భుతం జరుగుతుంది. మూడోది, నీవే మా దిక్కు అని ప్రార్థన చేసిరి. ఈ మూడు విషయాలు దేవుని సన్నిధిలో నిలబడ్డప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి అద్భుతాన్ని చూపించాడు, అద్భుతాన్ని చేశాడు. ఇరవై మూడవ వచనంలో ఏంటి అద్భుతం అంటే, ఎవరైతే ఆ దేశంలో దండెత్తి వచ్చారో అక్కడ మనం చూస్తున్నప్పుడు తర్వాత తమలో ఒకరిని ఒకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి. ఇది దేవుడు చేసే కార్యం. శత్రువును ఎలా జయించాలంటే ప్రార్థన ద్వారానే జయించాలి, గుర్తుంచుకోండి. ప్రార్థన ద్వారానే జయించాలని బైబిల్ చెప్తుంది. కానీ ఇక్కడ యెహోషాపాతు ఆయుధం పట్టలేడు, పట్టలేడు. తన సైన్యాన్ని కూడా ఆయుధం పట్టని చెప్పలేదు. కానీ ఏం చేశాడంటే, ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు వారు కొట్టుకున్నారు, మొదటిది. రెండవది, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇరవై ఐదో వచనంలో దేవుడు వారికి ఎంత ఆశీర్వాదం ఇచ్చాడనేది మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. చూద్దాం. ఇరవై ఐదో వచనంలో ఏమంటున్నాడంటే, అక్కడ వారి దగ్గర విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలును కనబడెను. చూసారా, ఇవి ఎంతవరకు తీసుకెళ్లారంటే దానిని కూర్చుకొనుటకు మూడు దినములు పట్టిందట. విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలను ఇది మూడు రోజులు పట్టింది అని వారు దేవు దేవునితో దేవుడు వారు మూడు రోజులు ఇచ్చే ఆశీర్వాదం అంటే ఒలుసుకు ఎంత తీసుకెళ్తే అంత ఆశీర్వాదం ఇచ్చాడు. రెండోది. మూడోది ఏమి ఇచ్చాడు అనేది మనం నేర్చుకుందాం. మూడోది మనం చూస్తున్నప్పుడు ఇక్కడ ముప్పై వచనం, దేవుని దేవుడు చుట్టూనున్న వారిని